ఖమ్మంలో ఎంపీ వద్దిరాజు రవిచంద్ర, ఎస్బీఐటి విద్యా సంస్థల అధినేత గుండాల కృష్ణ ప్రైమ్ 9 నూతన క్యాలెండర్ని ఆవిష్కరించారు. Prime9 News నూతన సంవత్సర క్యాలెండర్ని ఆవిష్కరించినందుకు సంతోషంగా ఉందని వారన్నారు.
ఈరోజు ఖమ్మంలో రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారి నివాసంలో ప్రైమ్ 9 క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. ఈ ఆవిష్కరణలో పెద్దలు రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారు, అలాగే ఇతర ముఖ్యులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఏదైతే ప్రైమ్ 9 ప్రేక్షకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా, అలాగే యాజమాన్యానికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాబోయే కాలంలో ఈ తెలుగు రాష్ట్రాల్లో అందరూ కూడా చక్కగా సుఖ సంతోషాలతో ఉండాలని మీ ద్వారా తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
ప్రైమ్ 9 ఛానల్ ప్రేక్షకులకు, యాజమాన్యానికి, సిబ్బందికి అందరికీ కూడా, బంధుమిత్రులు, ఇక్కడికి వచ్చినటువంటి శ్రేయోభిలాషులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ wish you happy new year 2025. ఈ సంవత్సరం చక్కగా అందరూ బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అందరికీ కలిసి రావాలని చెప్పేసి 2024లో జరిగినటువంటి ఇబ్బందులతో సహా అన్నీ తొలగిపోయి ఈ సంవత్సరం డబల్ రేట్ 2 టైమ్స్ ఎక్కువగా బ్రహ్మాండంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా ప్రైమ్ 9 ప్రేక్షకులకు, మిత్రులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. Wish you happy new year. Calendar ఆవిష్కరణ కూడా జరిగింది. క్యాలెండర్ కూడా చాలా చక్కగా ఉంది. ఇదే నిజం, ఇదే మా ఇజం లాగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best. Thank you.